My territory!
Hi friends, మన Jagtial YouTube channel family members అందరికీ నమస్తే. ఈరోజు నేను న్యూ జాబ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తేవడానికి మేము ట్రై చేస్తాము. మా కోసం, మా ఛానల్ కోసం like and share and subscribe. ఒకసారి చూడండి, మన Jagtialలో ఏ విధమైన వేకెన్సీ ఉన్నా మేము మీ ముందుకు తేవడానికి మేము ట్రై చేస్తూ ఉంటున్నాము. కానీ మా కోసం like and share and subscribe and comment. ఒకసారి Jagtialలోని శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆ ఏ ఏ పోస్టులకు వేకెన్సీ ఉన్నాయి, ఏ విధంగా సాలరీ ఉందో మనం చూద్దాం. పూర్తిగా ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. శ్రీ చైతన్య ఈ techno curriculum school walk in interview చూడండి. Principals faculty for IIT medical foundation principal 5 పోస్టులు, 50,000 నుంచి 1,00,000 వరకు salary. Faculty for IIT medical foundation all సబ్జెక్టులు, ఈచ్ సబ్జెక్టులో 20 పోస్టులు, 75,000 నుంచి 1,50,000 వరకు salary. High school teachers each సబ్జెక్టులో 20 పోస్టులు, 40,000 నుంచి 80,000 వరకు సాలరీ. అదేవిధంగా pre primary schools and primary school teachers all సబ్జెక్టులో 50 50 పోస్టులు అనేది ఉండడం జరిగింది. 20,000 నుంచి 40,000 వరకు, 15,000 నుంచి 30,000 వరకు salary. Campus incharges, receptionist, PETs, computer operators, accountants, hostel wardens కావాల్సిన దానికి కావాల్సిన క్వాలిఫికేషన్ అనేది ఏ ఏ సబ్జెక్ట్లో ఎన్ని పోస్టుల అర్హత, ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయో ఒకసారి చూడండి. అదేవిధంగా వాటికి తగిన సాలరీ అనేది వీరు పైన మెన్షన్ చేశారు. ఇంటర్వ్యూ అనేది 27th రోజు ఏప్రిల్ 2025 సండే రోజు, అనగా రేపు 9 గంటల నుంచి 4 గంటల వరకు మనకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. ఇంటర్వ్యూ ప్లేస్ వచ్చేసి కరీంనగర్లో 2 స్కూల్స్, వేములవాడలో ఒక స్కూల్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ఇది చూడండి, వీరు ఫోన్ నెంబర్ కూడా అలాట్ చేశారు. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అనేది ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వెళ్ళగలరు. మనకు ఈ స్కూల్ అనేది ఎక్కడెక్కడ ఉన్నాయంటే కరీంనగర్, సుల్తానాబాద్, హుజూరాబాద్, కోరుట్ల, జగిత్యాల్, వేములవాడ, సిరిసిల్ల, ఎల్లారెడ్డిపేట్ ఈ ప్రతి ఒక్క బ్రాంచ్లో మనకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. చూడండి, జగిత్యాల కూడా మనకు మెన్షన్ చేశారు, కోరుట్లలో కూడా ఉన్నాయి. మనకు నియర్లీ కోరుట్ల కూడా ఉంటుంది. జగిత్యాల నియర్లీ కోరుట్ల, వేములవాడ ప్రతి ఒక్క బ్రాంచెస్లో ఈ పైన చెప్పిన పోస్టులు అనేది ఉండడం జరిగింది. Thank you friends. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తేవడానికి మేము ట్రై చేస్తాము. మా కోసం please like and share and subscribe, comment.